Namibia captain Gerhard Erasmus పేర్కొన్నాడు. చిన్న గ్రౌండ్లో డ్యూ పరిస్థితుల్లో ధాటిగా ఆడాలి అనుకున్న తమ బ్యాటింగ్ స్ట్రాటజీస్ ని ఆరంభంలోనే వరుణ్ దెబ్బతీశాడని పేర్కొన్నాడు. ఐసీసీ టీ20 ప్రపంచ కప్ 2026లో భాగంగా న్యూఢిల్లీ వేదికగా గురువారం జరిగిన మ్యాచ్లో సమష్టిగా రాణించిన టీమిండియా 93 పరుగుల తేడాతో నమీబియాని ఓడించింది. ఈ మ్యాచ్లో 2 ఓవర్లు మాత్రమే బౌలింగ్ చేసిన వరుణ్ చక్రవర్తి 7 పరుగులే ఇచ్చి 3 కీలక వికెట్లు పడగొట్టి నమీబియాని పీకల్లోతు కష్టాల్లోకి నెట్టాడు. ఈ మ్యాచ్ అనంతరం మాట్లాడిన Namibia Captain Erasmus Varun Chakravarthy అద్భుత బౌలింగే తమ లక్ష్య ఛేదాన్ని దెబ్బతీసిందన్నాడు. ఇది చాలా చిన్న గ్రౌండ్. రెండో ఇన్నింగ్స్లో డ్యూ ప్రభావంతో స్పిన్నర్లకి బౌలింగ్ చేయడం కష్టమవుతుందని భావించాను. 26 ఓవర్ల తర్వాత మాకు గెలిచే అవకాశాలుంటాయని తెలుసు. కానీ దురదృష్టవశాత్తు వరుణ్ చక్రవర్తి తన రెండో ఓవర్ స్పెల్తో మా పతనాన్ని శాసించాడు. స్మిత్ పవర్ ప్లే తర్వాత తిరిగి వచ్చి డెత్ ఓవర్స్లో బౌలింగ్ చేసిన విధానం అద్భుతం. ఇలాంటి నైపుణ్యం కలిగిన ఆటగాళ్లు ఉండాలని మేం కోరుకుంటున్నాం. పెద్ద జట్లతో పోటీ పడాలంటే మా ఇన్నింగ్స్ ఆరంభం, ముగింపు బాగుండాలి. మా బ్యాటింగ్ ప్రమాణాల్ని ఆ దిశగా పెంచుకోవాలి. చెన్నైలోని స్లో పిచ్ మాకు బాగా సరిపోతుందని నేను భావిస్తున్నాను. ఇంకా మేం చూపించాల్సింది చాలా ఉంది. మేమింకా 100% సామర్థ్యంతో ఆడడం లేదు. ఈ పర్యటనలో అత్యుత్తమ ప్రదర్శన చేయాలని భావిస్తున్నాం. మా బ్యాటింగ్లో చాలా పవర్ ఉంది. కానీ ఆ పవర్ని చూపించడానికి అవసరమైన పునాది వేయడానికి సరిపడా బంతుల్ని మేము ఆడలేకపోతున్నాం. పిచ్లో ఎలాంటి మార్పు రాలేదని నేను భావిస్తున్నాను. భారత బౌలర్లు నాణ్యమైన బంతులు వేశారు. అది మిడిల్ ఓవర్స్లో స్పష్టంగా కనిపించింది. ముఖ్యంగా 6 నుంచి 10 ఓవర్ల మధ్య భారత బౌలర్లు మా పతనాన్ని శాసించారని Namibia Captain Erasmus చెప్పుకొచ్చాడు.